నా పెద్ద వాళ్ళకు ఎదురు చూడబోదు, నా చిన్న వాళ్ళకు ఎదురు చూడబోదురా. ఆడబిడ్డలు లేని ఇల్లే ప్రాణాలా, అడగదోదమే ప్రాణాలా, ప్రాణాలా, అడగదోదమే ప్రాణాలు ప్రాణాలా. అన్న నాకు ఓ చెల్లెలానే ప్రాణాలా, ఇచ్చే ప్రయత్నం నా ప్రాణం ఏనదనే.
మరి అమ్మా బాబా సుభద్రదేవి అటువంటి మన కడుపు లోపల బిడ్డలు వద్దానే రారాజు పలుకుతున్నాడు. నా ప్రాణం మీద మంచిదే, నా జీవనం మీద మంచిదే, నేను వద్ద వద్ద అనంగా నా కొడుకు శశిరేఖదేవి తల్లి గారి ఇంటికి వెళ్ళిపోయింది కాబట్టి నేను బిడ్డలు కన్నా అటువంటి ఒక బిడ్డను అన్నదాన్ని కావాలి.
లేదయ్యా, నాకు కావాలి.
ప్రాణం మీద మంచిది, బిడ్డను కన్నా ఆడదాన్ని కావాలని మనసు లోపల మాట పెట్టుకున్నదమ్మా.
ఏయ్ పెట్టు. పందిరి గుండ్లు అనుకుని ఆకిలి పెట్టావు.
అటువంటి ఒక అద్దాని మరి రాజు అంటుండు, కావాలనే భార్య అంటున్నది. మరి అట్లా మాట ఈ మాట మాట్లాడుకోగా కొంత టైం వెళ్ళిపోతున్నది.
అవునండి, నీకు సాత కాకపోతే నా చెప్పులు సూట్ కేసు పట్టుకుని కూడా వడగొట్టేస్తున్నా.
ఎక్కడనే ఎటు పోతావే ఈ రాత్రి?
మా ఇంటికి నేను పోనా?
ఎటు పోతావే?
దా దా దా, నాకు 3-4 తీర జతలు నేను పట్టుకోర్రా.
ఏటే నీ చెప్పులు బొర్ర కూడా మనిషికి 3-4 తీరు ఉంటాయి.
నాకు ఉండయా?
నాలుగు జతలు ఉన్నాయి దానికి.
తొడుక్కునే ఇకమాత ఉండాలి, దాన్ని వాడుకునే ఇకమాత ఉండాలి.
నీకు బాగుంది.
ఇగో నాకు బాగా ఇకమాత ఉంటేనే 4 జతలు పెట్టుకున్నా. నేను ఇంట్లో తిరిగేటప్పుడు వేరే చెప్పు ఒక జత, ఆకిట్లో తిరిగే జత వేరే, బెడ్రూమ్లో జత వేరే, బయటకు పోయే జత వేరే.
నాలుగా
4 జతలు ఉంటాయి. ఒక్కటి నేను తొడుక్కున్న 3 జతలు పట్టుకున్నా చెప్పులు నా సూట్ కేసు పట్టుకోవడానికి ఆగు దాటిచ్చేస్తారా.
ఎటు పోతావే?
ఈ మాడంపల్లిగా ఒర్రె దాటిచ్చిరా మత్తడికి.
మాడంపల్లి వరి దాటి దగ్గర అవతల ఎవరికి పోతావా? ఎటు పోతావా అన్న?
ఓరి ముఖం పాడు సాతగానాడు పెళ్ళాన్ని పాలకిస్తున్నాడు.
ఏ ఎటు పోతావే అంటున్నా,
మరి ఎటు పోతావన్నవా, ఎవరికి పోతావన్నవా?
ఎటు పోతావే అంటున్నాడు. అటు ఎటు పోతావా అంటున్నా.
ఎవరన్నా విలువరా నన్ను? కైకిలి శుద్ధ పిల్లలు విలపోతే మాడం పిల్లలు విలువరా, మాడం పిల్లలు విలపోతే గుట్టల పిల్లలు విలువరా, ఆ లోలు విలపోతే జక్కల కడవలన మాలగారి పిల్లలు విలువరా నన్ను?
ఏ అమ్మా అంటే నా దగ్గర 3 పంటలు తినుకుంటా 3 పంట వండుకుంటుండు అంటే దీనికి కట్టం అవుతుంది.
అబ్బో,
ఇది మాలగల్పపోతుంది, దీని మదానం మత్తి అంగుద్ది.
ఈయన కోడిపేక ఆయన పెద్ద ఆయన విలువరా నన్ను?
గొలిపాకని పెద్ద అయిన విలువడా నన్ను.
అంతే అంటావా?
అవో పావిని చల్లవాడ మన బండి ఎక్కినందుకు రయ్య రయ్య తిత్తే పుసుక పుసుక మీద పడుతుంది ఆయన వీడిని.
అది మరి సీట్ ఎక్కువ ఉండే వెనక.
బబ్బులే
ఈ బాబులే.
అమ్మా బామా శుభద్రదేవి, మరి ఇంటవా ఇంటవా బామా యో బామా, అయ్యయ్యో భర్త ప్రాజల్ల మీద పడి కలకల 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 కన్నీ రీత ఉన్నది ఆ బిడ్డ శుభద్రమ్మ. మరి అటువంటి ఒక్క ఎట్లయినా సరే వాళ్ళు నూరులైనా సరే నూర్లు 150 అయినా మంచిదే అని నేను బిడ్డల కన్నా పేరు రావాలి, బిడ్డల కన్నా ప్రేమలు తీరాలన్నది. అద్దానేమో రారాజు పలుకుతున్నాడయ్యా నాకు కావాలని అటువంటి ఒక ఆడపల్లి సుభద్రమ్మ పలకంగా. మరి అందుకొరకే అంటారు అయ్యలారా, మరి అటువంటి ఒక ఆడదాని పోరుకు ఎంతదండి మొగోడైనా కానీ, ఆడదాని పోరుకు ఎంతదండి మొగోడైనా కానీ, అటువంటి కంది కట్టెకు బుద్ధి తలుగుతే ఏ ప్రకారంగా కుళ్ళిపోతుంటుందమ్మా మగవాని మనసు ఆ ప్రకారంగా కుళ్ళిపోతుందమ్మా.
నీ పానం ఆగుతలే నన్ను చూస్తాడు. అయ్యా ఒక బండి కొనుక్కొని రాపోయి వెనక కూర్చుంటా.
మరి నీతోటి నాకు లొల్లి ఏంది, నీతోటి నాకు దౌడం ఏందని అటువంటి ఒక బిడ్డ అనే మాటలకు రారాజు మనసు లోపల పెట్టుకొని, బాబా నీకన్నా ఎక్కువ నాకు ఎవరున్నారే, నాకన్నా ఎక్కువ నీకు ఎవరున్నారా అని.
అయ్యా అయ్యా నాకు ఇప్పుడు
మరి అటువంటి నీకు బిడ్డ అయితే నాకు బిడ్డ కాదా, నీకు కొడుకైతే నాకు కొడుకు కాదా?
నేను చెప్పినట్టు ఇంటే నవ్వుడే,
మరి అటువంటి నీ మనసు లోపల పుట్టిన బిడ్డ అయితే నన్ను బాబా అని పిలవదా, నిన్ను అమ్మ అని పిలవదా? బాబా నీ మనసు ఎందుకు ఖరాబు చెయ్యాలి, నేను అటువంటి ఒక్క నిన్ను ఎందుకు దూరం కొట్టాలనుకోని మరి నాగ బండ కట్టుకొని దేవ బండ కట్టుకొని బండల్లా ఇండ్లల్లా ఉన్నతనం బండల్లా పోసుకొని బండికి బారెట్లు కట్టుకొని ఇళ్ళన్ని ఇరుసులు ఇనుపై గొలుసులు సాగుతున్న యాపన్ను శాపంతులోలే బండి లోపల భార్యను కూర్చుండ పెట్టుకుంటూ దేవుడా వాడి బిడ్డ సంతానంగా బయలుదేరుతున్నాడు.
నిన్ను పిలవకుంటే ఏమైంది?
ఓ రామా, మరి రాజుల కత్తిరికి వాడి కత్తి మేము వచ్చేవారి కల్లా ఎన్ని రోజులవుతుంది, ఎంత కాలం అవుతుందో అటువంటి పాలు అటువంటి పట్నం ప్రజల పాలు అయిపోతుంది అన్నాడు. మరి రాజుల కత్తిరికి అడగ వచ్చి ఊళ్ళో ఉన్న ప్రజలు చిన్నోళ్ళు పెద్దలు సీమ సోదరులు గడ్డాన కాపులు కమ్మ ఎలుగుదురులు యోధాన యోధులు తెనుగు తెంకరి గొల్ల కురు మాదిగ మాల సబ్బన్న వర్ణం దగ్గర పిలుచుకొని ఏడుకొండయ్య పట్నాన్ని ఎత్తుకొండయ్య మేము వచ్చేవారు ఎన్ని రోజులు అవుతుందని పట్నాన్ని తీసి ప్రజల చేతుల్లో పెట్టిండమ్మ. మరి ప్రజల చేతుల్లో పెట్టి భార్యను బండి లోపల కూర్చుని పెట్టుకుని సంతాన ఫలం ఏ రీతి బయలుదేరుతున్నాడు. భార్య భర్తలైనా బయలుదేరుతున్నారా, భార్య భర్తలైనా సతిమ్మ పురుషులు బయలుతున్నారా సతిమ్మ పురుషులైనా గల్లు గల్లు నాగబండి నాగబండ్లు పోతయమ్మ. గల్లు గల్లు నాగబండ్లు నాగబండ్లు పోతయమ్మ. వాడలెల్లుతున్నారమ్మా మేడలెల్లుతున్నారమ్మా. అరే వాడలెల్లుతున్నారమ్మా మేడలెల్లుతున్నారమ్మా. ఇక ఊరంతా ఇడతా ఉన్నారా ఓ అయ్యయ్యో రామా. ఆ ఉల్లి మెల్లి దాటుతున్నారా
అయ్యయ్యో రామా.
అడవిలో నాగబండి నాగబండి పోతుందమ్మా. అడవిలోనే దేవబండి దేవబండి పోతుందమ్మా. మీద ఎండ కొట్టబట్టే కింద ధరణి కాలబట్టే అడవి లోపల నాగా బండురా ఓ అయ్యయ్యో రామా. అడవి లోపల నాగా బండురా ఓ అయ్యయ్యో రామా. అయ్యో నాగబండ్లు పోతా ఉన్నాయా ఓ అయ్యయ్యో రామా. నాగబండ్లు పోతంటే చూడు మరేం భార్య భర్తలు చూడమ్మా.
ఆహా, మన డ్యాన్స్ ఒకటే రకం.
మరి సతిన్న పురుషులు సాయంగా కూడి మరి పచ్చని వృక్షాలు చూసి పందులు లేదు నోముతున్నారు. అయ్యో అయ్యయ్యో నేను దేవుడా, అయ్యయ్యో నేను దేవుడా, వాది ముందు కాలమా భార్య భర్తలు అడవిలోన చూడవే వాళ్ళు వెళ్ళిపోతారా. అయ్యా పచ్చని వృక్షాలురా వృక్షాలు కొట్టినారా. అయ్యా పందిరిలేసి నోమిరే పందిరేసి నోమిరా. అయ్యా నల్లగున్నారాయికి లింగమంట మొక్కినా ఆ తెల్లగున్నారాయికి దేవుడంతా మొక్కినా. మరి అటువంటి ఒక వాళ్ళు అయ్యే తవ్వ లోపల మరి తిరుపతి శ్రీరంగము కాశీ భద్రశీలము ఆనంది మానంది కాడికెళ్ళి పుణ్యమని చేతులు తిరుగుతున్నారు. మరి ఎములవాడ స్థలమా స్థలములోన ఏరినారా.
ఆహా,
వేములవాడ స్థలము లోపల ఏరిండ్రు. ఏదు నెయ్యి పోసి ఎండు దియ్య ముట్టించిండ్రమ్మా. పందెం నెయ్యి పోసి పౌడు దియ్య ముట్టించారు. అక్కడ ఒక్కరోజు నిద్ర చేస్తున్నారయ్యా. అయ్యా నిద్ర లోపల దేవుడే నిజము చెప్పపాయనా, నిజము చెప్పపాయనా. మరి కళ లోపల కథ చెప్పకపోయిండంగా అమ్మవారు చూసినవా, ఇక్కడ నాకు సంతాన బలం దొరికేటట్టు లేదని కొండగట్టు స్థలం లోపల వెళ్ళిపోయినరు. మరి కొండగట్టు స్థలం లోపల కోనేరు లోపల తానాలు చేసుకొని గుండు కొరికించుకొని అటువంటి గుడి లోపల మొక్కులు పెడుతున్నారమ్మా. మరి పెయ్యంత చందనం ఊసి మరి భార్య భర్తలు చూడు కొర్రు దండాలు పెట్టి కొండగట్టు వంజన గొడవంటి ఒక్క కోటి ఒక్క మొక్కులు మొక్కంగా. మరి ఒక్క ఒక్క రోజు నిద్ర చేస్తాను కానీ నిద్ర లోపల నిజం చెప్పబాయ, కళ్ళ లోపల కథ చెప్పకపాయనయ్యా. అయ్యో ఓరి ఓరి దేవుడా, ఎంత పని జరిగినా అయ్యా భార్య భర్తలే నాడికెళ్ళి చూడవా ఎలా పోతా ఉన్నాడా. మరి పుణ్యమైన జాతరలు ఎన్ని జాతరలు తిరిగిన కానీ అటువంటి ఎంత పుణ్యమైన ధర్మాలు చేసిన కానీ దానాలు చేసిన కానీ ఎక్కడ కూడా బిడ్డ సంతానం దొరకకపోయనా. అదే ప్రకారంగా ఏనాడు ఒక్క రోజు కాదు, ఒక్క గంట కాదు, ఒక్క నెల కాదు,
ఏయ్ ఏయ్ ఏయ్
మరి ఎంతగా 7 నెలల పొద్దు నుంచి ఏనాడు ఒక్క ఆడబిడ్డ సంతానం కొరకు తిరుగుతున్నారమ్మా.
ఆహా, ఏ చిన్న దేవుడు ఇటే ఉన్నట్టుంది.
వాడి బిడ్డ సంతానం కొరకు తిరగంగా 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 చూడు ఏనాడు ఒక్క 7 నెలల పొద్దు జరిగిపోతున్నది. ఆ 7 నెలల పొద్దు జరిగిపోయినప్పుడు అటువంటి ఒక బంధుల ధనం అంతా ఒడిసిపోతున్నది.
ఏయ్
మరి పెయ్యి అంతా ఒడిసిన పెరుగు పైస లేకుండా రా ఒళ్ళంతా కొట్టిన రాగి పైస లేకుండా మరి అటువంటి ఒక బండి లోపల సిల్లి గవ్వ ధనం దైవం లేకుండా అయిపోయన.
మీ ఇద్దరిది కాలేజ్ ఒక్కటే కదా పోరి.
మరేం కానాడు భార్య భర్తలే అవ్వా. అమ్మా ఏవమ్మ గాడి బాల యాడి బాల, ఏవమ్మ గాడి బాల గాడి బాల, ఎంత పని జరిగనమ్మా యోబామా, ఏమి పని జరిగనమ్మా యోబామా. ఓ బామా మన అందున సంతాన బలం బాగి లేనట్టు ఉన్నది బామా. వందుకొరకే అంటారే కక్కచ్చిన ఆగదంటారమ్మా, కళ్యాణం వచ్చిన ఆగదంటారే. మరి పాపం ఉన్న దగబోదంటారు, బలం ఉన్న దాగబోదంటారమ్మా, బలం వచ్చిన ఆగబోదంటారు, బాసింగం వచ్చిన ఆగబోదంటారే బామా.
నీ అగదు.
మనం రాజ్యాలు వదిలిపెట్టి దేశాలు వదిలిపెట్టి 7 నెలల పొద్దు అవుతున్నది బామా. మన రాజ్యం ఏమైపాయనో, మన దేశం ఏమైపాయనమ్మా. అయ్యా ముందడికి వయ్య బండి ఓ దేవుడా, ఓ ఏకు దమ్ము ఆపవట్టే ఆపవట్టే, ఏకు దమ్ము ఆపవట్టే ఆపవట్టే. అమ్మా ఏవమ్మ ఆడి బాలాయో బామా, మన వందన సంతాన బలం బాగిలేనట్టు ఉన్నదాని ముందడి పోయే నాగ బండి వెనక దింపుకొని ఏరవస్తున్నారా.
అది మొత్తం బిల్డింగ్ లెక్కన ఉంది, బిల్డింగ్ కావచ్చు కాదు.
అయ్యో నాగబండి తిరిగి వస్తాయున్నదమ్మా. పోనీ
నాగబండి తిరిగి వస్తా ఉన్నదమ్మా.
నాగబండి
అమ్మయ్యో నాగబండి వెనకకు మలుగుకొని గజ్జలల్ల బండి గల్లు గల్లు పోతుంటే హరియని నారాయణుడా నారాయణు, హరియని నారాయణుడా నారాయణ, హరియని నారాయణ. గల్లు గల్లు నాగబండి నాగబండి బండ్లు మర్రుతున్నాయేమో. నాగబండి గల్లు గల్లు పోతుంటే
ఏమైందమ్మా? పోదాం పా మన లోగిల బయటికి.
ఈనాడు నీకు సంతాన బలము లేదు భ్రమ పోదాం పాయ. తెలంగాణ గడ్డ మీద ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నవన్నీ తిరిగిన భ్రమ. నాదనామే నాదో ఎలాంటి రోజు కొడుకులుండే బట్టి బిడ్డలుండే బట్టి సుద్దపల్లి గ్రామంలో, ఈ సుద్దపల్లి గ్రామంలో నా కొడుకులుండే వాటికి బిడ్డలుండే వాటికి ఐదుగురు బిడ్డలు కానీ, ఐదుగురు బిడ్డలు కానీ, ముగ్గురు కొడుకులు కానీ, కొడుకరారా కొడుకు పోతున్నా కొడుకు, మీ తల్లి రాజమని పోతున్నారా కొడుకు. ఈ అల్ల ఐదుగురు బిడ్డలు ఉండే బట్టిಗೆ మనమరు మనమరాళ్ళు ఉండబట్టి బిడ్డ నేను వెళ్ళిపోతున్ననే బిడ్డ. ఓ బిడ్డలారా, ఈ ఎల్ల ఈ రోజు
అది మందండి, అది అయిపోయింది.
రానాని నేనంటే రమ్మని ఎవరు వాళ్ళు వెళుతున్నారే బిడ్డ.
ఆ పండగైనా బిడ్డ
పాపమైన బిడ్డ
ఎన్నడన్నా ఓనాడు నేను బతికే ఉంటే మీరు అమ్మగారు ఇల్లారి యాజమాని అత్తులే బిడ్డో.
ఉన్నాడు ఉంటే
ఓ తల్లి రాజవ్వ, నేను ఎవరు చూసుకొని తల్లి వేయిందంటే తన మీనట్టునే అవ్వలేదు అంటే అవ్వగారి ఇల్లు అందమైన సందము అందమైన సందము.
లేదు అంటే
ఓ తల్లి రాజా, ఎవల మీద మన్నే ఎవల మీద
మీద
మేము ఐదుగురం బిడ్డల వారికి రాలే అని ఇద్దరు కొడుకు రాలేకు రాలేదా? ఓ ఐదుగురు బిడ్డలారా, ఇద్దరు కొడుకులారా, నేను ముగ్గురు కొడుకులు కానీ ఒక్క కొడుకును దాచుకున్న కొడుకు ఎల్లాంటి రోజు
ఇవన్నుండే పడిగే
బిడ్డలుంటే కొడుకులుంటే
పడిగే
కర్మకాలమయ్యా ఇయ్యల్లకింత మంచిగా చేసిందే దేవుడా. నాకు ఒక్క కొడుకు ఉన్నాడు, నాకు బిడ్డ లేకపాయే అని కరగంట పుట్టడి కన్నీరు వేసుకుంటా కళ్ళు కళ్ళు రాకవండి వెళ్ళిపోతున్నది.
తమ్ముడు బుచ్చాను అది వెనక ఉండు కొంచెం.
ఈ ఎల్ల రోజున నా అక్క కల్లా రాజవ్వలేదు, మా తమ్ముడే బుచ్చన్న. నా అక్క రాజవ్వ ఉంటే నాకెంత గమ్మతుండురా, నాకెంత జిమ్మతుండు అనుకోని తమ్ముడు బుచ్చన్న గనక ఈ అద్దమానాత్రి మా అక్క మాకుంటే నేను ఈడి గద్దెలను మందలియ్యపోడు కడుపు నిండా మాట్లాడకపోవునా. మల్లె పోతే మల్లెగాదే, మల్లె పోతే మల్లెగాదే, నాగాలో రయ్యో.
జై
మల్లె పోతే మల్లెగాదే, మహాత్మగల్లా మీ అక్క మహాత్మగల్లా రాజవ్వ మాయవాయిందోరయ్యా మహాత్మగల్లా మీ.